హెరాల్డ్ వార్తాపత్రిక స్వాతంత్ర పోరాటంలో అసలైన సమర యోధుల స్వరంగా నిలిచిందని బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ అన్నారు. విజయవాడలో ఈరోజు ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ నేషనల్ హెరాల్డ్పై కాంగ్రెస్ వైఖరిని తప్పుపట్టారు.
నేషనల్ హెరాల్డ్ యొక్క పత్రిక ఆనాడు ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులు, అనేక మంది దాతృత్వం ఉన్నటువంటి వాళ్ళు, అంగ్లేయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పారదోలటం కోసం ఒక వార్తాపత్రిక దేశం కోసం ఉపయోగపడాలన్న లక్ష్యంతో చేసినటువంటిది. అది కేవలం నెహ్రూ గారి యొక్క ఆస్తులతో నిర్మించింది కాదు. కానీ ఆ నెహ్రూ చేసినటువంటి ఆనాడు యొక్క పత్రిక నేషనల్ హెరాల్డ్ పత్రిక ఏదైతే ఉందో ఆ తర్వాత అది 2008లో మూతపడిన తర్వాత దానికి సంబంధించినటువంటి సంస్థ ఏదైతే ఏజీఎల్ ఉందో, అసోసియేట్ జనరల్ లిమిటెడ్ అనేటువంటి దానికి వీరు కాంగ్రెస్ పార్టీ నుంచి నిధులు బదలాయింపు చేయడం జరిగింది. ఒక రాజకీయ పార్టీ యొక్క నిధులు ప్రైవేటు సంస్థకి ఎలా బదలిస్తారనేటువంటి ప్రశ్న రేకెత్తించినటువంటి సందర్భంలో వాళ్ళు యంగ్ ఇండియా లిమిటెడ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి అందులో సోనియా గాంధీ ఒక 36%, రాహుల్ గాంధీ ఒక 36% చేసి దానిలో మళ్ళీ ఈక్విటీ షేర్ కింద 9% ఈక్విటీ షేర్ చేసి 9 కోట్ల నిధులు బదలాయించినటువంటి పరిస్థితి. కానీ ఆ 90 కోట్ల యొక్క బదలాయింపు జరిగిన తర్వాత ఈ ఈడీ విచారణ ఏదైతే 2014లో సుబ్రహ్మణ్య స్వామి దీని మీద వేసినటువంటి ప్రైవేట్ పిటిషన్ ఆధారంగా ఓపెన్ అయినటువంటి కేసు మీద 2021లో ఈడీ విచారణ ప్రారంభించిన తర్వాత అక్కడి నుంచి 4 సంవత్సరాల పాటు సోనియా గాంధీని, అదేవిధంగా మోతీలాల్ వోరాని, అదేవిధంగా పవన్ బన్సాల్ని, అదేవిధంగా రాహుల్ గాంధీని ఈడీ విచారణ జరపడం జరిగింది. ఈడీ నుంచి ఎగ్జంప్షన్ ఇస్తూ ఈ కేసు నుంచి మినహాయింపమని చెప్పని బెయిల్ మీద ఇప్పటి వరకు ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీలు.